Hi friends, welcome to my channel. ఈరోజు మీకు నేను ఆంధ్ర రుచికరమైన చేపల పులుసు తయారు చూపించబోతున్నాను. చేపలు బాంగడా చేపలు తీసుకున్నాను, బాగా టేస్టీగా ఉంటాయి. నేను నిమ్మకాయ ఉప్పు వేసి బాగా కడిగి పెట్టానండి. చూడు, ఇలా ఫైనల్గా బాగా తెల్లగా వస్తాయి.
టమాటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, మెంతులు, అల్లము, తెల్లగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, నే చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉండాలండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఒక five six tablespoon oil, దాంట్లో మెంతులు వేయాలి. మెంతులు బ్రౌనిష్ వచ్చాక నేను పచ్చిమిర్చి వేస్తాను. కలర్ బాగా వేగనివ్వాలి మెంతులు. పచ్చిమిర్చి ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని ఆయిల్ వేస్తే ఫ్లేవర్ బాగా పడుతుంది. నెక్స్ట్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగా ఫ్లేవర్ వస్తుంది కూరలో, నీచు వాసన రాకుండా. టూ మినిట్స్ అయినాక కరివేపాకు వేసాను. కరివేపాకు వేసాక లైట్గా మనం ఫ్రై చేసి నెక్స్ట్ నేను వన్ కేజీ ఫిష్కి నాలుగు పెద్ద ఉల్లిపాయలు తీసుకుంటాను. ఉల్లిపాయలు బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించాలి ఆయిల్లో. చూడండి, ఉల్లిపాయలు వేగాక టమాటా ఒక నాలుగు ఐదు టమాటాలు వేసాను. టమాటాలు వేసాక కొంచెం మనం ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఉప్పు, కారము. కారం నేను ఐదు ఐదు ఆరు స్పూన్లు వేసుకుంటానండి. మీరు చూసుకొని తక్కువనే వేసుకోండి, పర్వాలేదు. మేము ఆంధ్ర స్టైల్ కాబట్టి ఎక్కువ వేసాను కారము. నెక్స్ట్ పసుపు అన్నీ వేసి బాగా కలిపి ఆ గ్రేవీలోనే మనం ఫైనల్గా కొంచెం ఒక పిడికెడు కొత్తిమీర వేయాలండి. కొత్తిమీర వేస్తే టేస్ట్ బాగా ఫ్లేవర్ వస్తుంది. Next two hundred M L tamarind water, చింతపండు పులుసు పోయాలి. చింతపండు పులుసు పోసాక మనము బాగా కలపాలి ఒకసారి. నెక్స్ట్ దాంట్లోనే ఒక చెంబు వాటర్ వేయాలి. ఒక వాటర్ వేసి బాగా మగ్గనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్. చూడండి, ఇట్లా తెరలాక మనం ఒక్కొక్క చేపే నీట్ సైడ్ సైడ్లో వేసుకోవాలండి, ఒకదానిపైన ఒకటి వేయకూడదు. బాగా ఒకసారి చేపలన్నీ వేసేసి కలపెట్టేసి మనం మూత వేయాలి ఫైవ్ మినిట్స్. చూడండి, ఇట్లా మనం కలిపేసి మూత వేస్తే ఫిఫ్టీన్ మినిట్స్ కంతా మనకి ఫిష్ కర్రీ రెడీ అయిపోతుంది. లాస్ట్ దించేక ముందు నేను మెంతులు ఆవాలు పొడి చేసి పెట్టుకున్నాను. అది బాగా మనము పైన చల్లాక మంచి స్మెల్ వస్తుంది. గరిటె పెట్టి కలపకూడదండి, మన కాటన్ క్లాత్లో మనం కడాయిని బాగా తిప్పాలి. చూడండి, ఫైనల్గా కొత్తిమీర వేసి మా ఫిష్ కర్రీ రెడీ అయింది. టేస్ట్ చూడండి, ట్రై చేసి ఒకసారి. Thanks for watching my YouTube channel.